హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం చూస్తున్నది శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానము, కొప్పూరు, హనుమకొండ జిల్లా అండి. ఇది ఒక గుట్ట పైన ఉంటుందండి. చాలా అద్భుతంగా నిర్మించారు. చాలా బాగుందండి టెంపుల్. ఒక్కసారి చూద్దామండి. ఈ దేవాలయం వచ్చేసి హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొప్పూరు గ్రామం. ఈ గుట్ట పేరు వచ్చేసి గద్దల బండ అంటారండి. ఇక్కడ ఏది హనుమాన్ జయంతి రోజు చాలా అద్భుతంగా పూజలు ఘనంగా జరుగుతాయంట. స్వామివారి విగ్రహం అండి లోపల గర్భగుడిలోది. చాలా బాగుందండి. మీరు కూడా ఇటు వచ్చేంటే ఒకసారి దర్శించండి స్వామి. ఇక్కడ హనుమాన్ భక్తులు చాలా మంది ఉన్నారు. ఈ స్వామి పేరు అంజన్న స్వామి. మేము కూడా కాసేపు ఆ టెంపుల్లో అలా కూర్చుంటే ఎంతో ప్రశాంతంగా అనిపించింది అండి. పైన ఎత్తులో ఉంది కదా, ఆ ఎండకు చాలా చల్లగా అనిపించింది. పైన స్వాములకు మేమైతే ఇది పండ్లు తీసుకుని వెళ్ళామండి పోయే ముందు. ఆ స్వామి ఎందుకంటే హనుమాన్ స్వామి కాళ్ళు మొక్కకూడదండి అది, ఎందుకంటే స్వామి వద్దు వద్దు అంటున్నారు. దాని ముందట గర్భగుడి ముందట శివలింగాన్ని అద్భుతంగా చాలా మంచిగా పెట్టారండి. అక్కడ మనకు ఆ పక్కనే హోమగుండం పెట్టారు, హోమం కాల్చారంట. ఇంకా ఆ హోమాన్ని మేము అందరము ఏది ఇట్లా బొట్టులాగా ధరించాము. చాలా మంచిదండి హోమం బొట్టు, చాలా మంచిది. ఇంకా వచ్చేసి ఇక్కడ ఏది హనుమాన్ స్వాములు ఇక్కడ ఏది మనకు ఆ పక్కనే రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్లో వాళ్ళు ఏది భోజనాలు ఈయన ఏది వండుకుంటూ మనకు కనిపించారు. కొంతమంది స్వాములు వచ్చేసి అక్కడ కూరగాయలు గిన కట్ చేస్తున్నారు. మిగతా స్వాములు కొంతమంది అంటే మనిషికి ఒక్క పని చేస్తున్నారు. ఆ గర్భగుడి ముందటనే అటు పక్కన ఇంకోటి ఏది జంట నాగుల గుడి ఉందండి. లోక గుట్ట మీద వ్యూ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. దాని ముందే ఇది ధ్వజస్తంభము. ధ్వజస్తంభానికి ముందు అక్కడ ఇది మనకు పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కట్టారు. ఎంతో భారీ ఎత్తున ఒక 50 అడుగుల ఎత్తులో నిర్మించారండి విగ్రహాన్ని. చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే మా ఊరు పక్కనే, దీని పక్కనే, కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇక అనుకోకుండా వెళ్ళాము. చాలా బాగుంది. మీరు కూడా దర్శించండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.